శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం చియ్యవరం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, పెన్నులు ఉచితంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని చియ్యవరం యూత్ ఫండ్ సేకరించి ఉచిత పుస్తకాలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేసి రిషితారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకోవాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశీర్వదించారు. అలాగే పాఠశాలకు కూడా కావాల్సిన అన్ని వసతులు అందించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ ప్రెసిడెంట్ గాలి మురళీనాయుడు గారు, జనసేన మండల ఉపాధ్యక్షులు విజయభాస్కర్ గారు, చియ్యవరం గ్రామం యూత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చీవరం గ్రామంలో స్కూల్లో బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కోసం వచ్చినాము. ఎమ్మెల్యే గారు కూడా అన్ని స్కూల్స్ చూసి దాన్ని ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎట్లా నడుస్తున్నాయి, ఏ రకంగా చూసుకుంటున్నారు, మనం ఏమైనా ఇంకేమైనా ఇస్తే డెవలప్ అవుతుందా, పిల్లలు అంటే గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకోవాలి, ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్స్ కి పోకుండా గవర్నమెంట్ స్కూల్స్ లోనే ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేస్తే ఇక్కడ కూడా మనం అన్ని రకాలుగా వాళ్ళకి సౌకర్యం కల్పిస్తే ఇక్కడే ఉంటారని ఆ, అన్ని అన్ని స్కూల్స్ చూసి ఆయనకి అప్డేట్ చేయమని చెప్పున్నారు. అంటే మేము అన్ని చూసుకొని ఏమేమి ఏమేమి లోతుపాట్లు ఉన్నాయి, ఏం చేస్తే ఇంకా డెవలప్ అవుతుంది అని చెప్పేసి అన్ని ఒక ఫామ్ చేసుకుని ఆయన ఆయన దగ్గర చెప్తాము. దాన్ని బట్టి గవర్నమెంట్ స్కూల్స్ లో మనం ఎక్కడెక్కడ ఫండింగ్ తీసుకొచ్చి వీళ్ళకి ఎక్కడ ఇంప్లిమెంట్ చేసి వీళ్ళని ఎక్కడ మంచి ఎడ్యుకేషన్ ఇక్కడ ఎట్లా ప్రొవైడ్ చేయాలని చెప్పేదానికి ఒక మార్గం చూసి ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గర కూడా పోయి అర్జీ పెట్టి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ ఫుడ్ కానీ ఆ వాళ్ళకి పోషణ లైక్ ప్రాపర్ డైట్ అనే ప్లాన్ కూడా ఏదో ఉన్నాయి కానీ ప్రాపర్ డైట్ ప్లాన్ లేదు. నంబర్ ఆఫ్ వాళ్ళ డెవలప్మెంట్ కోసం అనేది it's not right. అది కూడా మనం మినిస్టర్ గారి దగ్గరికి తీసుకుపోయి ఆ డైట్ ప్లాన్ కూడా ఫార్ములేట్ చేసి తప్పకుండా వీళ్ళకి హోల్సమ్ అంటే ఎడ్యుకేషను, గేమ్స్ ప్లస్ ఫుడ్ అన్ని వచ్చేటట్టు చూసి ఒక ప్లాన్ చేద్దామని చెప్తున్నాం.
Hostel madam.
Hostels కూడా B C hostels, S C S T hostels, అన్ని హాస్టల్స్ ఆల్మోస్ట్ అన్ని విజిట్ చేసేస్తున్నాము. దాంట్లో కొన్ని హాస్టల్స్ అయితే చాలా బ్యాడ్ కండిషన్ లో ఉన్నాయి. అవి ఆల్రెడీ ఇప్పుడు ప్లాన్ పెట్టి రిపేర్ మొదలు పెట్టున్నాం. ఒక ఒక వన్ మంత్ లో రిపేర్ అవుతాయి. ప్లస్ నిన్న రాత్రి హాస్టల్స్కి వెళ్తే విమెన్స్ హాస్టల్స్ కి ఒక నైన్ మంత్స్ నుంచి గత నైన్ మంత్స్ నుంచి వెజిటబుల్స్ కానీ పాలు కానీ అన్ని కానీ ఈ ఎవరైతే వార్డెన్స్ ఉన్నారో వాళ్ళే తీసుకొచ్చి బిల్స్ పెట్టినారు కానీ బిల్స్ ఇంకా రిలీజ్ చేయలేదంటే గవర్నమెంట్. అది కూడా మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి ఇమీడియట్ గా బిల్స్ రిలీజ్ చేసేదానికి చూస్తే వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈ హాస్టల్స్ ఇంకొంచెం బాగా డెవలప్ గా చేసుకొని నీట్ గా పెట్టుకుంటారు.
మేడం, ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారంట కదా, వాటిపైన.
అవును అవును వీళ్ళు ప్రాబ్లమ్స్ చెప్పినారు, వాళ్ళ గ్రౌండ్ ఏదో బాగాలేదంట. సో గ్రౌండ్ అనేది తప్పకుండా అవసరం, చదువు ఒకటే కాదు కానీ ఆ ఆడు ఆడేది కూడా అవసరమే పిల్లకాయలకి. సో డెఫినెట్ గా ఎడ్యుకేషన్ తో పాటు స్పోర్ట్స్ కూడా మనం డెవలప్ చేయాలి కాబట్టి గ్రౌండ్ అనేది వాళ్ళు అడిగారు కాబట్టి దాన్ని డెవలప్ చేసి బాత్రూమ్స్ కూడా రెడీ అవుతున్నాయంట. సో రెడీ అయిన తర్వాత ఇష్యూస్.
Thank you.
Thottambedu మండలంలో మొట్టమొదటిసారిగా ఈశాన్య ప్రాంతమైనటువంటి కుండేలగుంటలో విష్ణు గారు వెంకట సుధీర్ రెడ్డి గారి సతీమణి, శాసనసభ్యులు గారి సతీమణి కృష్ణమ్మ గారు ప్రథమంగా మా మండలంలో ఇచ్చేయడం, ఆడ విద్యార్థులకి పుస్తకాలు దుస్తులు అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా చీవరం మేజర్ పంచాయతీ, ఒకప్పుడు గోపాలకి కంచుకోట, ఈరోజు కృష్ణమ్మ గారు వచ్చి ఈ ఇక్కడ ఉండేటటువంటి చీవరం యువతంతా కలిసి వారి సొంత ఖర్చులతో ఈరోజు విద్యార్థులకు పుస్తకాలు కానివ్వండి, అదేవిధంగా పెన్సిళ్ళు, రబ్బర్లు అన్నీ పంపిణీ చేసి మీరందరూ కూడా చదువుకొని మంచి అభివృద్ధి రావాలని, అన్ని దానాల కన్నా విద్యాదానం చాలా గొప్పది. ఆ విద్యాదానాన్ని ఎంచుకోవడంలో తీవ్ర యువతకి మేము మనసు మంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే మేము కూడా విద్యార్థి స్థాయి నుంచి వచ్చినాం కాబట్టి వాళ్ళు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కృష్ణమ్మ గారు కూడా ఈరోజు వాళ్ళకి వాగ్దానం చేయడం జరిగింది. స్కూల్ కాంపౌండ్ వాళ్ళు అయితేనేమి, స్కూల్లో వాటర్ ప్లాంటు, వాలీబాల్ ఇది కూడా ఏర్పాటు చేస్తామని ఆమె హామీ ఇచ్చారు. అదేవిధంగా దివంగత నేత స్వర్గీయ స్వర్గీయ మాజీ మంత్రివర్యులు బద్దల గోపాలకృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి, ఆయన హయాంలో కట్టించిన స్కూలు కాంపౌండ్ వాళ్ళు తప్పితే కొత్తగా నిర్మించిన దాఖలాలు ఏమీ లేవు. అదేవిధంగా ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత గ్రామంలో ప్రజలందరూ వచ్చి ఈరోజు లో లెవెల్ బ్రిడ్జి ఉంది, వర్షం వస్తే వృద్ధులంతా కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా వేమాలం గుడికి దారి కావాలని కూడా అడగడం జరిగింది. అదేవిధంగా శ్మశాన వాటికి ఒకటి కావాలని చెప్పి అడగడం జరిగింది. ముఖ్యంగా బీసీ కాలనీలో గ్రామం అంతా కూడా ఈ డ్రైనేజ్ వ్యవస్థ పూర్తి అధ్వానంగా ఉంది. దాన్ని కూడా క్లీన్ చేసి ఒక హైట్ పెంచి ఏదైనా రోడ్లు లేకపోతే కూడా రోడ్డు కల్పించాలని కూడా వారు గ్రామస్తులందరూ కూడా కృష్ణమ్మ గారిని కోరడం జరిగింది. ఆమె అన్నిటికీ ఒప్పుకొని ఎమ్మెల్యే గారితో నాయకులు మేము అందరం చర్చించి తొందరలో అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉండి హామీ ఇవ్వడం మా అందరికీ కూడా, గ్రామస్తులందరికీ కూడా మా అందరి తరఫున ఆయనకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా ఈరోజు ఇంతమంది గ్రామ ప్రజలు వచ్చి ఈ సభను విజయవంతం చేసి విద్యార్థులకు ఆశీస్సులు అందించిన సందర్భంగా గ్రామస్తులు కూడా మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. నమస్కారం.
ఈరోజు ఈరోజు కార్యక్రమం చీవరంలోని హై స్కూల్లో కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి సతీమణి బొజ్జల కృష్ణారెడ్డి గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరుగు హాజరు కావడం జరిగింది. పిల్లలకి పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా తొట్టంబేడు మండలంని ఎంతో అభివృద్ధి బాటలో తీసుకెళ్లాలని ఎమ్మెల్యే గారు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఎంతో కృషి చేస్తున్నారు. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖలో పవన్ కళ్యాణ్ గారు కూడా అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి, పోలవరంని పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేసేదానికి కూడా ఎంతో కృషి చేస్తా ఉన్నారు.
స్కూల్ గురించి మాట్లాడండి.
చాలు.
ఒక బొజ్జల రిషితారెడ్డి గారు ఈరోజు ఈ స్కూల్ ప్రోగ్రామ్ కి అటెండ్ అయ్యారు. వారు ఈ గ్రామానికి విచ్చేయడం మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయపథంలో నడిపినందుకు మా మండల అధ్యక్షులు గారు శ్రీ మురళీ నాయుడు గారికి మరియు ఇతర అధ్యక్షులకు, నాయకులకు, కార్యకర్తలకు మా చీవరం యూత్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అనేక ఈరోజు చీవరం గ్రామంలో యూత్ తరపున ఏర్పాటు చేసిన బుక్స్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మా విశిష్ట అతిథి.
మాట్లాడలేరు.